Hello YouTube family, ఈరోజు మా రంజాన్ లాస్ట్ డే ఫాస్టింగ్.
Hello YouTube family.
రేపు మాకు రంజాన్ ఫెస్టివల్ జరుగుతుంది. అయితే మేము ఈరోజు ఫాస్టింగ్ తీసి ఏమేమి తింటాం, ఏంటి ఎలా చేస్తాం ఏంటనేది మొత్తం చూపిస్తాం. రేపు ఫెస్టివల్ కాబట్టి రేపు ఏమేమి తింటాం, ఏమేమి చేస్తాం, ఎలా నమాజ్కి వెళ్తాం ఏంటనేది మొత్తం చూపిస్తాం. ప్రజెంట్ నేను ఇప్పుడైతే గంజి తేడానికి వెళ్తున్నా. Let's go to watch our video.
Ramzan preparations అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా అత్తయ్య గారు సేమియా వేయించుతున్నారు. కాజు, బాదం, కొబ్బరి, ఎండు కొబ్బరి మొత్తం వేయించుతున్నారు. కాజు బాదం పీసెస్ లాగా కట్ చేసుకున్నారు. ఎండు ఖర్జూరం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నారు, కొంచెం హాట్గా ఉండిద్ది కాబట్టి. కాజు, బాదం, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఎండు కొబ్బరి ఇవన్నీ కలిపి ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. దీన్నే మేము చోబా అంటాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సేమియాలోకి చాలా బాగుంటుంది. ఇది పైన గార్నిష్గా వేసుకుంటాము. ఈ సేమియాని చోబాని తినడానికి వన్ ఇయర్గా మేము వెయిట్ చేస్తున్నాము. ఆ డే అయితే వచ్చేసిందండి. రేపే మేము తినాల్సింది. ఎగ్జైటింగ్గా ఉంది, చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎప్పుడు తింటామో ఏంటో అని. ఈ సేమియాలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ చోబా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్లో చెప్పండి ఎలా ఉందో ఏంటో అని. చూడండి ఫ్రెండ్స్, మా అత్తయ్య గారు మా కోసం ఎంత పెద్ద బాక్స్లో చోబా చేశారో. చాలా ఇష్టంగా తింటాము, మా ఫ్యామిలీ మొత్తం బాగా ఇష్టంగా తింటాము చోబా. ఇక్కడ చూడండి, మా వదిన గారు అన్నయ్యతో బాగా బిజీగా మాట్లాడుతున్నారు, ఎప్పుడు వస్తారో ఏంటో అని. ఇక్కడ పిల్లలు చూడండి చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ అన్నీ మన యూట్యూబ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు ఉంటేనే కదా సందడి సరదా మొత్తం ఉండేది, ఎంజాయ్మెంట్. రేపు మాకు పండగ ఉంటే ఈరోజే వచ్చేసినట్టుంది పండగ. పిల్లలతో చాలా చాలా సంతోషంగా సరదాగా ఉంది. వీళ్ళని చూస్తుంటే మన చిన్నప్పుడు నానమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్దాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్దాము, ఎప్పుడెప్పుడు వెళ్దాము, ఎప్పుడెప్పుడు ఫెస్టివల్స్ వస్తాయి, పిల్లలతో ఎప్పుడు ఆడుకుందామని ఎగ్జైటింగ్గా ఉండేవాళ్ళం కదా. ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి, చైల్డ్హుడ్ మెమరీస్ అయితే గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్ వీళ్ళని చూస్తుంటే. ఇక్కడ మా ఆయన గంజి తీసుకొచ్చారు మస్జిద్కి వెళ్ళి నమాజ్ చదువుకొని. నెక్స్ట్ వచ్చేసి మన ఫెస్టివల్కి ఏమేమి షాపింగ్ చేసామో ఏంటో డ్రెస్సెస్ మొత్తం చూసేయండి. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి మా వదిన గారిది, నెక్స్ట్ మా వదిన వాళ్ళ పాపది, థర్డ్ మా అత్తయ్య గారిది, ఫోర్త్ కూడా మా అత్తయ్య గారిది. ఎందుకంటే ఏం కంఫర్ట్గా ఉండిద్దో అది వేసుకుందామని షాపింగ్ చేశారు. ఫిఫ్త్ వచ్చేసి వదిన వాళ్ళ బాబుది, సిక్స్త్ వచ్చేసి మా అత్తయ్య గారు నా కోసం తీసుకొచ్చారు ఫెస్టివల్ అని. చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది ఒక different colour, variety colour, magenta colour అంటారు దీన్ని. చాలా చాలా బాగుంటుంది. సెవెంత్ వచ్చేసి మా బాబుది, మా మమ్మీ వాళ్ళు కొన్నారు మా బాబు కోసం. అండ్ ఫైనల్గా ఎయిత్ వచ్చేసి మా హస్బెండ్ది, మా మామగారు స్టిచ్ చేశారు. అండ్ ఇదండి మా ఫ్యామిలీ ఫెస్టివల్ డ్రెస్సెస్ అయితే చూపించేశాను కదా, ఎలా ఉన్నాయంటో కమెంట్ చేయండి. And here we go, the last rose of Ramzan fasting, and we're waiting for up to thirty days for this day, and the day is here for celebrating the Ramzan Eid Mubarak.
ఇఫ్తార్ ఫాస్టింగ్ తీయడానికి ఇన్ని వెరైటీస్ అయితే పెట్టేసుకున్నాము. మా హస్బెండ్ అయితే థర్టీ డేస్ ఫాస్టింగ్ ఉన్నారు. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉండాలంటే చాలా గ్రేట్ కదండి. థర్టీ డేస్ కూడా ఉన్నారు కంప్లీట్గా. వన్ ఇయర్ నుంచి అయితే వెయిట్ చేస్తాము మస్జిద్ గంజి తాగాలని, చాలా చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తాము. ఇప్పుడు రోజా ఇఫ్తార్ అయితే ఓపెన్ చేస్తున్నారు, ఖర్జూరంతో తీస్తారు. ఇక్కడ ఫాస్టింగ్ ఇఫ్తార్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ పండగ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది, ప్రిపరేషన్స్ అన్నీ. నెక్స్ట్ వ్లాగ్ కోసం do like, share, comment and subscribe to our channel. Thank you for watching.